శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మనం ప్రతిరోజు వారాహి అమ్మవారి మంత్రాలు అనేవి చెప్పుకుంటూ ఉన్నాము. అలాగే రేపు గురువారం పౌర్ణమికి కూడా ఒక మంచి రెమెడీతో మీ ముందుకు వచ్చానండి. ఇది చేయటం వల్ల మన ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం పోతుందన్నమాట. దీనివలన మన ఒంట్లో ఉన్న అనారోగ్యం కానీ ఏదైనా సరే మనకి తెలియకుండా ఒంట్లో ఇబ్బంది పెడుతున్న రోగాలు కానీ మొత్తం పోతాయి. ఈ పరిహారాన్ని మనం గురువారం రోజు సాయంత్రం 7:30 ఆ టైంలో 7 దాటిన తర్వాత చేయటం వలన మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే మనకి పౌర్ణమి అనేది స్టార్ట్ అయ్యేది నైట్ టైం కాబట్టి, ఇది పౌర్ణమి రోజు చేయాలి కాబట్టి గురువారం నైట్ చేయమని చెబుతున్నాను. అది ఏమిటనేది ఎలా చేయాలో నేను మీకు వీడియోలో చూపిస్తూ చెప్తానండి. అట్లాగే దీన్ని మనం చేసుకునేటప్పుడు చేసిన తర్వాత అయినా యూనివర్స్కి thanks అనేది చెప్పుకోవాలండి. ఎందుకంటే ఇది మన నుంచి పోయింది, మనకి మంచి జరిగింది అని చెప్పుకుంటూ చేస్తే దీనివల్ల ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే చేసిన తర్వాత వారాహి అమ్మవారిని కూడా మనసులో తలుచుకుంటూ నర్పవి నర్పవి అని అమ్మ బీజాక్షర మంత్రాన్ని జపించడం కూడా మనకి చాలా అంటే చాలా శ్రేయస్కరం అండి. అలాగే నేను దీన్ని ఈ రెమెడీ దేంతో చేయాలి ఏమిటనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఒక వాటర్ బాటిల్ తీసుకున్నానండి. ఆ వాటరు తాగినవి పట్టినవి కాదండి, అంటే మామూలుగా మనకి మినరల్ వాటర్ బయట అమ్ముతారు కదా, అలా వాడకుండా ఉన్న ఒక వాటర్ బాటిల్ నిండా వాటర్ ఉన్న బాటిల్ అయితే తీసుకోవాలి. దీనికోసం తీసుకున్న తర్వాత నేను కళ్ళుప్పు అండి, దీనికి కళ్ళుప్పు కూడా యూస్ చేస్తాము. ఆ ఉప్పు అనేది నేను మీకు సాల్ట్ కాదండి, రాక్ సాల్ట్ అంటే రాళ్ళ ఉప్పు వీడియోలో చూపిస్తాను. అలాగే అవి తీసుకున్న తర్వాత సాయంత్రం 7:30 ఆ టైంలో అవన్నీ పెట్టుకొని మనం అమ్మవారిని ఒక్కసారి నమ్ముకొని, అంటే మనసులో అమ్మవారికి కృతజ్ఞత చెప్పుకుంటూ ఇప్పుడు ఆ బాటిల్ మూత ఓపెన్ చేసి దానిలో కొద్దిగా రాళ్ళ ఉప్పు అనేది వెయ్యాలండి. వేసిన తర్వాత ఒక వైట్ పేపర్ తీసుకున్నాను. పేపర్ తీసుకుని దానిపైన ఎవరైతే ఈ రెమెడీ చేస్తున్నారో మీ పేరు ఏదైతే అది చంద్రిక, ఇప్పుడు నేను చంద్రిక అని రాశాను, లేదా మీరు సాయి, లేదా ఇంకొక పేరు శ్రావణి, ఏదైతే అది లక్ష్మి, మీ పేరు ఏదైతే అది ఉందో ఒక పేపర్ మీద రాసుకొని ఆ పేపర్ని ఫోల్డ్ చేసి ఆ వాటర్ బాటిల్లో వేసేసుకోవాలి. వేసిన తర్వాత మూత పెట్టుకోండి.
పెట్టి ఆ బాటిల్ని ఆ నైట్ అంతా మనం పడుకునే గదిలోనే పెట్టుకోవాలి. అంటే ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు, లేదా గదిలో అయినా పెట్టుకోవచ్చు. అలా ఎంతమంది ఉంటే అంతమంది ఎవరి బాటిల్ వాళ్ళకేనండి, ఎవరి పేరు వారికి రాసి సపరేట్గా అలా పెట్టుకోవాలి. పెట్టుకొని నైట్ అంతా ఉంచి తెల్లవారి ఉదయాన్నే ఆ బాటిల్లోని వాటర్ మొత్తం ఏదైనా చెట్లల్లో ఉన్న పాదిలో పోసేయండి. మనకున్న నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం ఆ నీళ్ళ ద్వారా పోతుందన్నమాట. వాటర్కి ఉప్పుకి ఎంత నెగిటివ్ ఎనర్జీని తీసేయగల శక్తి ఉందనేది మీ అందరికీ తెలుసు కూడా. అలాగే ఆర్థిక సమస్యలు ఏమైనా ఉన్నప్పుడు కూడా ఆ బాటిల్లో మనం ఉప్పు వేస్తాం కదా, రాళ్ళ ఉప్పు వేసినప్పుడు యూనివర్స్కి మన ఆర్థిక సమస్య గురించి, మన ఇబ్బందుల గురించి చెప్పుకుంటూ వేస్తే మనకి ఇంకా మేలు జరుగుతుంది. స్వస్తి.